ఇప్పుడు ఆ ట్రాఫిక్ నిబంధనల మీద పాట ఇప్పుడు విందాం. మీద మరి అల్లుకొని పాడుకొని ఆడుకున్నటువంటి ఆ అద్భుతమైనటువంటి పల్లె పాటకు మనస్ఫూర్తిగా శిరస్సు వంచి దండాలు పెడుతూ కార్యక్రమంలోనే భాగంగా దయచేసి తల్లిదండ్రులు గమనించాలి, పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మీ బిడ్డలకు బండ్లు ఇవ్వద్దు, పోలీసు వాళ్ళు కేసులు చేస్తారు.
బండి ఆపి నువ్వు బండి ఆపురా.
మరి అదేవిధంగా బండ్లు నడిపేటప్పుడు ఎక్కువ స్పీడ్తో బండి నడపద్దు, తాత్పరంగా బండి నడపాలి, హెల్మెట్ పెట్టుకొని బండి నడపాలి, లైసెన్స్ తీసుకొని బండి నడపాలి. మరి అదేవిధంగా తాగి బండి నడపద్దు, మీ బిడ్డలకు చెప్పాలి దయచేసి. తాగి బండి నడిపి డ్రంక్ అండ్ డ్రైవ్లో పోలీసు వాళ్ళకు దొరికితే పదివేల రూపాయలు చాలను, ఆరు నెలలు జైలు శిక్ష పడే అవకాశం ఉన్నది. కాబట్టి దయచేసి తాగి బండి నడపద్దని మీ అందరిని పేరు పేరున కోరుకుంటూ.
ప్రమాదం, గాల్లో కలిసే కొడుకా నీ ప్రాణం.
మన బతుకే ఒక పయనం, క్షేమంగా చేరాలి గమ్యం. అదుపు తప్పితేనే ప్రమాదం, గాల్లో కలిసే కొడుకా నీ ప్రాణం.
నా ముద్దుల కొడుక మల్లేశ, మన ఇంటిని చేస్తివి అమవాస, ఇంకెక్కడుంది రమాశ, విడిసి పెడితివా తుది శ్వాస.
మన బతుకే ఒక పయనం, క్షేమంగా చేరాలి గమ్యం. అదుపు తప్పితేనే ప్రమాదం, గాల్లో కలిసే కొడుకా నీ ప్రాణం.
అన్నము తిను మాని అయ్య విలిసగాని ఆగకుండా పోతివయ్యా, అర్ధ గంటల నేను వస్తాని చెప్పి పండక్కి పోతిరా బిడ్డ.
అన్నము తినుమని అయ్య విసిరగాని ఆగకుండా పోతివయ్యా, అర్ధ గంటల నేను వస్తాను చెప్పి పండక్కి పోతుర బిడ్డ.
పోయినాక మాకు గంటకు ఫోన్ వచ్చే, నువ్వు చచ్చిపోతివని ఊరంతా తెలిసింది, పిడుగు లాంటి వార్త మా గుండె పగిలిందిరా.
మన బతికే ఒక పయనం, క్షేమంగా చేరాలి గమ్యం. అదుపు తప్పితేనే ప్రమాదం, గాల్లో కలిసే కొడుకా నీ ప్రాణం.
గడపల్ల నిలబడి నీయాలు పిల్లలు టాటా చెప్పినార కొడుక, ఎను తిరిగి చూడక ఒక్క ముచ్చటైనా మాట్లాడలేదురా బిడ్డ.
తొడుపల్ల నిలబడి నీ ఆలి పిల్లలు టాట చెప్పినార కొడుకా, వెనుదిరిగి చూడక ఒక్క ముచ్చటైనా మాట్లాడలేదుర బిడ్డ.
అతివేగంతో నీవు వాహనము నడిపితివా, హెల్మెట్ పెట్టక తల పగిలి చస్తివా, కన్నీళ్లు మిగిలించి కాటికి పోతివిరా.
మన బతికే ఒక పయనం, క్షేమంగా చేరాలి గమ్యం. అదుపు తప్పితేనే ప్రమాదం, గాల్లో కలిసే కొడుకా నీ ప్రాణం.
ఓ యువతి యువకుల్లార దండాలు పెట్టి మీకు చెప్పుతున్న బిడ్డ, ట్రాఫిక్ నిబంధనలను మీరు పాటించి తీరాలే కొడుకా.
ఓ యువతి యువకులార దండాలు పెట్టి మీకు చెప్పుతున్న బిడ్డ, ట్రాఫిక్ నిబంధనలను మీరు పాటించి తీరాలి కొడుకా.
మద్యము సేవించి వాహనము నడుపకు, ఎదుటి వారి చావు కారణము కావద్దు, మన చావు మనమే కొని తెచ్చుకోవద్దురా.
మన బతికే ఒక పయనం, క్షేమంగా చేరాలి గమ్యం. అదుపు తప్పితేనే ప్రమాదం, గాల్లో కలిసే కొడుకా నీ ప్రాణం. అదుపు తప్పితేనే ప్రమాదం, గాల్లో కలిసే కొడుకా నీ ప్రాణం.